వందే మాతర గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క దగ్గర వందే మాతర యొక్క గీతాన్ని ఆలపించి ఇప్పటి భవిష్యత్తుకి, రాబోయే భవిష్యత్తుకి, పిల్లలకి, ప్రతి ఒక్కరికి వందే మాతరం యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వందే మాతరం అంటే భారతదేశాన్ని మేము ప్రేమిస్తున్నామని చెప్పేసి ఒక అర్థం. ఈరోజు మన అమ్మా నాన్నని మనం ఏ విధంగా అయితే ప్రేమిస్తున్నామో మన దేశాన్ని మనం అదే విధంగా ప్రేమించాలని చెప్పేసి ఆ స్లోగనే మన వందే మాతరం. వందే మాతరం యొక్క ముఖ్య ఉద్దేశంతో మనం ఈరోజు స్వాతంత్రాన్ని సాధించినాం. బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టి మనం ఈరోజు మనం ఇక్కడ స్వేచ్ఛా వాయువులో బతుకుతున్నామంటే దానికి ముఖ్య కారణం కూడా వందే మాతరం ఒక గేయం, అందులో ఉన్న అర్థం. ఆ అర్థాన్ని మనం ప్రతి ఒక్కరం తెలియ తెలుసుకోవాలి. అదే విధంగా మన భారతదేశాన్ని మనం నేటి సమాజం నేటిలో కూడా ప్రేమిస్తూ ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళొకసారి మనం అందరం దాని గురించి స్మరించుకుంటున్నాం. ఈరోజు మనం ఇంత ఇంత బాగున్నామంటే దానికి ముఖ్య కారణం మన స్వాతంత్రాన్ని సాధించిన మన నాయకులే, అవునా కాదా? ఈ నాయకుల గురించి ప్రతి ఒక్కరి గురించి మనం ఒక్కసారి తెలియజేసుకుంటూ మన వందే మాతరం యొక్క గొప్పతనాన్ని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరం ముందుకు వెళ్ళాలని చెప్పేసి మన భారతదేశాన్ని ప్రేమించాలి, భారతదేశాన్ని గౌరవించాలని చెప్పేసి కోరుకుంటూ భారత్ మాతా కీ వందే వందే. ఈ కార్యక్రమాన్ని.